అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome to making with Swarna. ఇంట్లో దోశ పిండి లేనప్పుడు ఇన్స్టెంట్గా ఇలా దోశలు చేసుకుంటే చాలా చాలా బాగుంటాయండి. అలాగే ఈ దోశల్లోకి చట్నీ కూడా సింపుల్గా చేసి చూపిస్తాను. వేరుశనగ గుళ్ళు వేయకుండా చట్నీ చేసి చూపిస్తానండి, చాలా బాగుంటుంది. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇన్స్టెంట్గా దోశలు అలాగే చట్నీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్లో ఒక స్పూను ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 3 పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకుని వేసుకోండి. మరీ ఎక్కువ కలర్ మారేంత వరకు వేయించకూడదు. ఇప్పుడు ఇందులో పొడవుగా కట్ చేసుకున్న మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా మరీ కలర్ మారేంత వరకు వేయించకూడదండి. ఈ మాత్రం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో వేయించుకున్న శనగపప్పు కప్పు వేసుకోవాలి. వీటినే పుట్నాల పప్పు అని కూడా అంటారండి. వేరుశనగ గుళ్ళు వేయిపోయినా కానీ ఈ చట్నీ చాలా బాగుంటుంది. చూడండి, ఆల్రెడీ వేయించినాయి కాబట్టి 2-3 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ వేసుకోవాలండి, లేదంటే నురుగొచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. తర్వాత 3-4 వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నంత చింతపండు వేసుకోవాలి. చాలా కొద్దిగా చింతపండు వేసుకుంటే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, కొంచెం నీళ్లు పోసి మిక్సీ పట్టాను. కొద్దిగా తిక్కుగా ఉంది కదా, కొంచెం నీళ్లు పోసి కలుపుకోవచ్చు. అంటే మరీ పలచగా ఉండకూడదు, అలా అని చెప్పి మరీ తిక్కుగా కూడా ఈ చట్నీ ఉండకూడదు. చూడండి, చట్నీ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చట్నీలో పోపు పెట్టేసుకోవటమే. పోపులోకి నేను ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపు పెట్టానండి. దోశల్లోకి కాదండి, ఇడ్లీలో కూడా ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ దోశ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. మిక్సీ జార్లో కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. తర్వాత పావు కప్పుతోటి గోధుమ పిండి వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలండి. ఫ్రెష్ పెరుగే వేసుకోండి. మీరు దోశలు కొంచెం పుల్లగా తినాలనుకుంటే పుల్లని పెరుగు కూడా వేసుకుని చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో అరకప్పుతోటి నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత గిన్నెలోకి వేసేసుకోవాలి. మనం చేత్తో పట్టుకుని చూస్తే చాలా మెత్తగా ఉండాలండి, అప్పుడే మనకి దోశలు అనేది చాలా బాగా వస్తాయి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిలో ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పావు స్పూను వంట సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా కంపల్సరీ వేసుకోవాలండి. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కదా, అందుకని బేకింగ్ సోడా వేసుకుని కలుపుకోవాలి. చూడండి, బేకింగ్ సోడా వేయటం వల్ల ఎయిర్ బబుల్స్ అనేది ఫామ్ అయినాయి కదా, ఇలా ఉంటేనే మనకి దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా బాగుంటాయి కూడా. తర్వాత స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా వేడైన తర్వాత మాత్రమే మనం దోశలు వేసుకోవాలి. నేను ఫస్ట్ మీకు కొంచెం మందంగా వేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు ఈ దోశ పైన చిన్న స్పూన్ తోటి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా మరీ ఎక్కువేం పట్టదండి. చూడండి, వంట సోడా వేయటం వల్ల దోశ పైన ఇలా వచ్చిందనమాట. మందంగా వేయటం వల్ల దోశ అనేది కొంచెం మెత్తగా ఉంటుంది. కలర్ కూడా చాలా బాగా వచ్చింది చూసారా.
నెక్స్ట్ మీకు పల్చగా దోశ వేసి చూపిస్తాను. పల్చగా వేయటం వల్ల దోశలు అనేది క్రిస్పీగా వస్తాయండి. అందుకనే మీకు రెండు రకాలుగా నేను దోశలు వేసి చూపించాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటాయి ఈ దోశలు. నేను చూపించిన విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. ఇంట్లో దోశపిండి లేనప్పుడు ఇలా ఇన్స్టెంట్గా దోశలు చేసుకోండి, చాలా బాగుంటాయి. నేను చేసి చూపించిన ఇన్స్టెంట్గా దోశలు అలాగే చట్నీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ మీకు చేసి చూపిస్తానండి. Thanks for watching.